హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను జొన్నలతో పేలాలు తయారు చేస్తున్నానండి. ఆదివారం రోజు తొలి ఏకాదశి అనమాట. ఇది ఈరోజు మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన రోజు అనమాట. అందుకని తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారనమాట. దీనికి కావాల్సిన జొన్నలు మేము ప్రసాదంగా పెడతామన్నమాట. జొన్నలు తీసుకొని శుభ్రంగా కడగాలండి. కడిగిన శుభ్రంగా దుమ్ము లేకుండా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని టూ గ్లాసెస్ పెద్ద గ్లాస్ వాటర్ వేసేసి బాగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత మనం జొన్నలు వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్లుగా మరిగిన తర్వాత జొన్నలు వేసుకోవాలి. ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. ఈ సండే అనమాట, తొలి ఏకాదశి రోజు విష్ణు దేవుడు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని పూజించడం కూడా వల్ల కూడా మనకి కోరికలన్నీ తీరుతాయంటండి. చూడండి, ఈ జొన్నలు అన్నవి ఇలా పొంగు రావాలి వీడియోలో చూపించినట్లుగా. అలాగా త్రీ ఫోర్ టైమ్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పైన వేస్ట్ జొన్నలు ఉంటే పైకి వస్తాయి అన్నమాట. నాకేమి ఎక్కువ లేవన్నమాట. ఇప్పుడు ప్యాకెట్స్ కాబట్టి ఎక్కువగా డస్ట్ కూడా ఉండట్లేదు. ఇప్పుడు ఈ జొన్నలన్నిటిని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్న వెంటనే దీని మీద చన్నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు పోసుకొని ఫిల్టర్ వాటర్ అంతా కిందకి వెళ్ళిన తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద ఈ జొన్నలన్నీ స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా పల్చగా పరుచుకోవాలి. టైం ఉంటే మాత్రం ఓవర్ నైట్ చేసుకోవాలండి. నేనైతే మాత్రం ఒక ఫైవ్ అవర్స్ ఇలా పెట్టేశాను అనమాట. ఇలా ఉంచేసిన తర్వాత బాగా ఆరిపోయినాయి అనమాట. ఆరిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఇవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చేసుకోవాలండి. జొన్నలు చేసుకోవాలి. ఇవి పేలాలు అవుతాయి అనమాట. జొన్నల్ని ప్యాన్లో వేసేసి క కొంచెం కొంచెంగా కదిలిస్తూ ఉంటే పేలాలుగా అవుతాయి అండి. ఇప్పుడు కాలం వాళ్ళకి చ అంటే ఇప్పుడు కాలం అంటే ఇప్పుడు ప్రజెంట్ పిల్లలకి అసలు ఇది తెలియదు కూడా తెలియదు. చాలామంది పెద్దవాళ్ళకి కూడా తెలియదండి. ఎంతమంది మీ ఊర్లలో ఈ తొలి ఏకాదశికి ఇది దేవుడికి నైవేద్యంగా పెడతారు, కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా ఊర్లో అయితే ఒకప్పుడు అందరూ ఇంట్లో చేసేవాళ్ళు, ఇప్పుడు అన్నీ బయట దొరుకుతున్నాయి కాబట్టి రెడీమేడ్గా తెచ్చేసి దేవుడికి నైవేద్యం పెడతారండి. చాలా బాగా వచ్చినాయండి. సరే అండి, జొన్నలన్నీ కూడా పేలాలుగా రెడీ అయిపోయినాయి. వీటిని మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
అసలు అయ్యో పేలుతున్నాయి ఇంకా. మనం కొంచెం ఓపెన్ చేసుకుని మీకు చూపిస్తున్నాను.
ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఇప్పుడు జొన్నలన్నీ చల్లారిపోయిన తర్వాత మనం జొన్నల్ని సపరేట్గా మిక్సీ చేసుకోవాలి, బెల్లాన్ని సపరేట్గా మిక్సీ చేసుకోవాలండి. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వాళ్ళకి అసలు వీటిని ఏమంటారో కూడా తెలియదు. అందుకని మా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను రెడీ చేసేసి ప్యాక్ చేశానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ముందుగానే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది చూసి చేసుకునే వాళ్ళు చేసుకుంటారని. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.